తీసినాలే.
సార్, ఎస్టీ ఎస్టీ అని మేము ఇరవై ఏళ్ళు అయింది, రోడ్డు లేదు, ఏమి లేదు. వంకలు వాడుతున్నాయి, ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. ఆ, మా తిప్పులు చూడండి. ఆ, ఏమి తిరిగి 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 మా కాళ్ళే పోయా. మొత్తం మా ఇండ్లకి నీళ్ళు వస్తున్నాయి. రా, నీ మీరే చూడండి రా. నీళ్ళు కొండ నుండి నీళ్ళు వస్తున్నాయి, రోడ్డు లేదు, ఏమి లేదు. ఆ? ఎస్టీలు మీరు, ఎస్టీలు మేము, ఎస్టీ ఎస్టీలు పాములు వస్తున్నాయి, తేళ్ళు వస్తున్నాయి. ఆ? మొత్తం నీళ్ళు వరద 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 వరదలకు వస్తుంది నీళ్ళు. చూడండిగా, రోడ్డు లేదు చూడుగా. ఈ స్కూల్ గవర్నమెంట్ స్కూలు, స్కూల్ పిల్లలు పోయేది కానీ ఇబ్బంది అయిపోయింది. గవర్నమెంట్ స్కూల్ ఉండదు మా ఏరియాలోన. ఆ? ఏ- ఇరవై ఐదు వా- పదిహేడో వార్డు, పద్దెనిమిదో వార్డు, కొండగేరి, ఎరకల కాలనీ. మేము ఈ ఇబ్బంది పడుతుంటాము. రోడ్డు ఎన్ని మార్లు తిరిగినా కానీ ఒక్కరు రోడ్డు పట్టించుకోవడం లేదు. మా- మాది రోడ్డు ఇబ్బంది అయిపోయింది మాకు. ఆ? ఇంట్లో నుండి బయటికి పెట్టే కాలు పెట్టేకి లేదు. మాము ఎట్లా మీరు తీసేసి ఇక్కడ తీసేసి రోడ్డు మాకు వేయించాలని కోరుతున్నాము. ఆ? ఏమయ్యా?